అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో సిరామిక్ పెండెంట్, సిరామిక్ స్టోన్తో ఉన్న పెండెంట్స్ అండి ఇవి. పైన అయితే గోల్డ్ ప్లేటెడ్లో వస్తుంది. దీనికి బ్యాక్ సైడ్ అయితే చేంజ్ లుక్ ఉంటుంది, కింద అయితే రింగ్స్ వస్తాయి వీటిలో. దానికి మనకు కావాల్సిన పైన చైన్ ఏ కలర్ బీడ్స్ వేసుకుంటే ఆ కలర్ చుట్టుకోవడానికి అయితే అది ఆప్షన్ అండి. అది లేదు లేకుండా కూడా ఇది యూజ్ చేసుకుంటారు. ఇందులో అయితే కలర్స్ అయితే ఉన్నాయి, గ్రీన్ ఒకటి, ఈ బ్లూ కలర్ ఒకటి ఉన్నాయి, వైలెట్ కలర్ ఒకటి ఉందండి. ఈ ఫోర్ కలర్స్లో ఉన్నాయి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ ఉందండి. ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. చుట్టూ దీనికైతే బార్డర్ ఫ్రేమ్ అయితే ఉంటుంది. అలాగే చేంజ్ లుక్ ఉంటుంది, లేదా టూ సైడ్ యూజ్ చేసుకునేలాగా రెండు హుక్స్ కూడా ఉంటాయండి దీంట్లో. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే రెండు వేల ఎనిమిది వందలు అట్లా ఉంటుంది. మనం ఇది డిస్కౌంట్లో పెట్టామండి. డిస్కౌంట్ చేసి eighteen fifty rupees free shipping అండి. ఆఫర్ ప్రైస్ అండి ఇది eighteen fifty free shipping. Next వచ్చేసి సేమ్ మోడలే, కలర్ అయితే ఇది మెరూన్ కలర్ అండి. దానికి ఏ టాప్స్ వస్తాయి, ఏ టాప్స్కి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి eighteen fifty rupees free shipping. ఇది పర్పుల్ కలర్ అండి. ఇది బ్యాక్ సైడ్ అయితే చేంజ్ లుక్ ఉంది. ఇది స్టోన్ అయితే సిరామిక్ స్టోన్ వస్తుంది. ఇది కృష్ణా డాలర్ డార్క్ గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ ఇది. Eighteen fifty rupees free shipping. ఈ దీనికి కూడా బ్యాక్ సైడ్ అయితే చేంజ్ లుక్ వస్తుంది. అలాగే టూ సైడ్ రింగ్స్ కూడా ఉంటాయండి ఇవి. Eighteen fifty rupees free shipping అండి.
ఇది కూడా బాటిల్ గ్రీన్ వస్తుంది. మీకు స్టోన్ కూడా మొత్తం డిజైన్ వస్తుందండి. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ హుక్ ఉంది. అలాగే ఇయర్ రింగ్స్ ప్రతిదానికి పుష్ బ్యాక్ అయితే వస్తాయి. దీని ప్రైస్ వచ్చి eighteen fifty rupees free shipping. ఇందులో కొంచెం చిన్న సైజ్ కూడా వచ్చిందండి, ఒక మోడల్ అయితే ఉంది. వీటికి కూడా ఇయర్ టాప్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చి sixteen hundred rupees free shipping. ఇందులో బాటిల్ గ్రీన్ కలర్ అండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian bank main road అండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా షాప్కి అయితే విజిట్ చేయండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది సీ గ్రీన్ కలర్ అండి. ఇవి ఇయర్ రింగ్స్ లాకెట్, ఇవి స్టోన్స్ అండి. ఇవి ఈ జేడ్ స్టోన్స్ అంటారు వీటిని. పైన అయితే కుందన్ వర్క్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి దీని బ్యాక్ సైడ్ ఏముండదు, పైన మాత్రమే హుక్ ఉంటుంది దీనికి. బ్యాక్ సైడ్ అయితే ఇయర్ రింగ్స్కి వచ్చి స్క్రూ సిస్టమ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి six sixty rupees free shipping. ఇందులో అయితే టూ కలర్స్ ఉన్నాయండి, పింక్ అలాగే గ్రీన్. గ్రీన్ కూడా చాలా బాగుంటుంది, ఇది రియల్ జేడ్ ఇది.
ఇది పింక్ కలర్ అండి, ఇది స్టోను. దీనికి కూడా ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇయర్ రింగ్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ వస్తుంది. అలాగే కింద అయితే రింగ్స్ వస్తాయి. మనకు కావాల్సిన కలర్ కింద హ్యాంగ్ చేసుకోవడానికి అది ఆప్షన్గా ఇస్తా ఇస్తాడండి అక్కడ. Six sixty rupees free shipping. Pink and green కాంబినేషన్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఈ సిరామిక్ స్టోన్స్ తోటి ఈ చిన్న సైజ్ డాలర్ ఇది. దీని ప్రైస్ వచ్చి నైన్ నైంటీ రూపీస్ అండి. ఇది nine ninety rupees each one వచ్చి నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. గ్రీన్ అలాగే రెడ్ కలర్లో వచ్చింది. నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈచ్ వన్ వచ్చి నైన్ నైంటీ రూపీస్ అండి. దీనికి కూడా ఏంటంటే బ్యాక్ సైడ్ చేంజ్ లుక్ వస్తుంది. మీకు అన్ని బీట్స్లో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు అండి. పెద్ద సైజ్ రింగ్ ఉంటుంది దీంట్లో. ఈచ్ వన్ వచ్చి nine ninety rupees free shipping అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.